ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఈ పంపా సరస్సును గురించి కొంచెం మాట్లాడుకున్నాం కదా. అది నిర్మలంగా ఉండేది. పంపా సరస్సు అని కూడా దాని నిర్మలమైనటువంటి ప్రదేశాన్ని పిలుస్తూ ఉండేవారని మాట్లాడుకున్నాం కదా. పంప అంటే దుఃఖహారిణి, ఆ దుఃఖాన్ని నాశనం చేసేటువంటిది ఆ సరస్సులో వెళ్ళి స్నానం చేసిన వాళ్లకు అని మనం అనుకున్నాం కదా. అటువంటి శక్తి ఆ సరస్సుకు ఉండేది. ఈ సరస్సు ఆంజనేయ స్వామికి అతి ప్రియమైన ప్రదేశాల్లో ఒకటి. ఆయన అప్పుడప్పుడు ఈ సరస్సు ప్రాంతాల్లో సరదాగా తిరుగుతూ ఉండేవాడు. ఋష్యమూక పర్వత శిఖరం మీద నుంచి ఈ పంపా నది, పంపా సరస్సు, దాని పరిసర ప్రాంతాల సౌందర్యాన్ని గంటల తరబడి చూస్తూ ఉండటం సుగ్రీవ హనుమంతుల కాలక్షేపాల్లో ఒకటి. ఒక రోజున అలాగే సరదాగా చూస్తూ ఉండగా పంపా సరస్సు ప్రాంతాల్లో ధనస్సుల చేత పట్టుకొని దృఢకాయలు ఇద్దరు తిరుగుతూ ఉండటం కనిపించింది. ఎందుకోగాని హనుమంతుడికి వాళ్లను చూసేసరికి మనస్సు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంది. ఈ ఘట్టము చాలా పెద్ద ఘట్టం, మనకు ఎంత చెప్పుకున్నా చాలదు. వాళ్ళ యొక్క దృష్టి హనుమంతుడికి పడటం, హనుమంతుడు వచ్చింది చూడటం, ఇదంతా కూడా చాలా విశేషమైన సుందరకాండంలో చాలా అద్భుతమైనటువంటి ఒక ఘట్టం. సుగ్రీవుడు మాత్రం భయపడి ఒక గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. ఏంటో వీళ్ళిద్దరు వచ్చింది, ఎందుకంటే అన్న పంపించాడేమో, ఉన్నాడు కదా శత్రువాలి, పంపించుండొచ్చేమో అనుకున్నాడు. ఆడ లేకపోతే అదే వేషంతో వచ్చాడేమో, మాయావి కదా, ఏమైందో, లేక వాళ్ళను మానవుల్ని ఆశ్రయించి అట్లా చేయిస్తున్నాడేమో అనుకున్నాడు. పరిగెత్తి వెళ్ళాడు సుగ్రీవుడు. అప్పుడు సుగ్రీవుడు హనుమంతుడితో, పరాక్రమవంతులు బలాఢ్యులుగా ఉన్నటువంటి ఈ మునికుమారును బహుశా వాలి నన్ను చంపడానికి పంపించాడేమో అనుకున్నాడు అని చెప్పుకున్నాం కదా. నిజంగా కూడా చచ్చిపోతానే నిజంగా అనుకున్నాడు. హనుమంతుడికి సుగ్రీవుడు చెప్పింది నిజమేమో అని అనిపించిందట. తాను కూడా వణికిపోసాగాడు. అప్పుడు సుగ్రీవుడు మెల్లగా చేరుకొని ఇలా అన్నాడు. ఎందుకంటే ఆ పర్వతానికి వాడు ఎక్కటానికి వీల్లేదు, అన్నయ్య వాలి శాపం వచ్చింది ఇక్కడ, ఆ పర్వతం మీద వేస్తే తలకాయ బదలైపోతుందని, అది మనం చెప్పుకున్నాం కదా ఉపారి. అందుకని వీళ్ళని పంపించాడేమో అనుకున్నాడు, అది వచ్చింది ఇక్కడ. అందుకని ఈ వేషంతో వచ్చారేమో, ఈ సగాలు ఈ ప్రాంతానికి వాడు రావటానికి వీల్లేదు, ఈ ప్రాంతం తిరుగుతూ ఉంటే వెళ్ళిపోతాడు, చచ్చిపోతాడు కూడా. రెండోది మరి వాలి దగ్గర ఉండేటువంటి ఎవరు కూడా దీనికి రాడు ఇక్కడికి, ఈ సగాలకి. అది బాగా తెలుసు సుగ్రీవుడికి, హనుమంతుడికి కూడా తెలుసు. ఒకవేళ వీళ్ళు రావచ్చేమో, వీళ్ళను వీళ్ళను పంపించాడేమో అనుకున్నారు. అందుకని హనుమంతుడు కూడా భయపడ్డాడు. ఎందుకంటే ఎంతో దృఢకాయలుగా ఉండేవాళ్ళు, జతకు సౌందర్యంగా ఆజానుబాహు అని చెప్తామే స్వామి, ఆ రాముడి యొక్క వర్ణన అపారమైనటువంటిది. అంత పెద్ద చేతులు, విశాలమైనటువంటి భుజాలు, వాళ్ళు అట్లా ఉంటూనే హనుమంతుడు భయపడ్డాడంటే యోచన చేయండి. అంటే స్వామి యొక్క తన దేవుణ్ణి చూస్తున్నాడు అని అర్థం అక్కడ. తన దేవుణ్ణి చూస్తూనే భయం భక్తి అన్నీ రావాలి కదా. అందుకని హనుమంతుడు కూడా భయపడ్డాడు అంటే అదేంటి నిజంగా వాలి పంపించాడేమో అనుకునే విధంగా కాదు ఈ ఘట్టం ఇది. సుగ్రీవుడు భయపడాల్సిందే పంపించాడేమో. హనుమంతుడు కూడా కొంచెం భయపడ్డాడంటే సుగ్రీవుడు చెప్పిన మాటలు విని, అంటే తన దేవుణ్ణి చూసి భయభక్తితో. అప్పుడు సుగ్రీవుడు మెల్లగా తేరుకొని ఇట్లా అన్నాడట, హనుమా నువ్వు మంచి మాటగారివి కదా, మాట్లాడతావు కదా, మంచి పండితుడు కదా నువ్వు, మాటలతో ఎదుటి వాళ్లను బుట్టలో వేయగలవు కదా, పైగా నీకు నీ రూపాన్ని మార్చగల విద్యలు కూడా నీకు వచ్చు కదా. చూస్తాం ముందుకేమవుతుందో హనుమంతుడి యొక్క విచారం మనం చూసుకుందాం. జై గురుదత్త.